ఈ రోజు అయితే పెద్ద పనే పెట్టుకున్నాము. మళ్ళీ వేరే పని వే- వేరే ఇంటికి వచ్చేసినాం అన్నమాట, వేరే ఊర్లో. సో ఈ రోజు పని ఏంటంటే ఇక్కడ కూడా లైట్లు ఫిట్ చేయాలన్నమాట. సో ఇల్లు మీకు చూపిస్తాను చూడండి. ఇల్లు మాత్రం మామూలుగా కట్టలేదు అన్న, మాత్రం చాలా మంచిగా అనిపించింది. చూసింది చిన్న ఇల్లే కానీ చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే తన డిజైనింగ్ కానీ లోపల లప్పం ఇవన్నీ పెట్టించిండు. సో లైట్లు కూడా చాలా మంచిగా అనిపించింది. హాల్ ఇదంతా హాల్ వరకు ఇది చేపించిండు. సో నేను ఒక్కోసారి అనుకున్నా కదా, ఇంత మంచిగా కట్టుకుంటే బాగుండు అనిపించింది. సో ఇది ఇల్లు అన్నమాట. లోపల పైన సీలింగ్ కూడా చేయించిండు, చాలా బాగా మంచిగా అనిపించింది. సీలింగ్ కూడా మీరు చూడొచ్చు. సో ఈ రోజు అయితే మొత్తం అయితే లైట్లు మాత్రం ఈ రోజు ఇక్కడనే పని. ఇది కూడా బయట లోపల మొత్తం చేసేయాలన్నమాట. సో ఎర్లీ మార్నింగే మేము ఇక్కడికైతే బయలుదేరినామంట. ఒక నైన్ థర్టీ అట్లా వచ్చింది. సో నిచ్చెనలు ఇవన్నీ వేసుకొని అయితే మేము అది చెప్పినాం వస్తున్నామని. సో వాళ్ళైతే తెచ్చి పెట్టుకున్నారు. ఈ రోజు అయితే మొత్తం ఇందులోనే పని. సో ఈ సీలింగ్కి లైట్లు ఇవన్నీ ఫ్యాన్లు ఇవన్నీ ఈ రోజు ఫిట్ చేసి మాత్రం పని మాత్రం ముగించుకొని వెళ్ళిపోవాలన్నమాట ఇంటికి.